చాలా పొగరబోతులాగా ఉన్నాడు కదా, లైట్గా రెండు పీకు దారికి వస్తాడు.
ఆ రోజు నీ గొంతు కోసేయాల్సింది. నిన్ను వదిలేయటం పొరపాటైంది. ఒక్కనేసేస్తే నువ్వేం పెద్ద పొడిగివా?
కొట్టు, గడ్డ కొట్టు.
కొట్టు.
అన్నీ నేలపాలు చేస్తారే.
సూపరింటెండెంట్ సార్, లోపల కొట్టుకుని చచ్చిపోయేలా ఉన్నారు, రండి వచ్చి కాపాడండి.
ఏం జరుగుతుంది అక్కడ?
సార్ సుబ్రాజ్ పేరుతో నన్ను చంపాలనుకుంటున్నారు సార్.
సార్ వీడు వచ్చినప్పటి నుంచి ఒకటే గొడవ సార్. నేనేమంటున్నా అంటే వీడిని తీసుకెళ్ళి వేరే సెల్లో పడండి.
నువ్వేంట్రా నాకు ఆర్డర్ వేస్తున్నావు? పోరా.
సరే.
వీళ్ళిద్దరు తీసుకెళ్ళి వేరే సెల్లో ఏంట్రా? తీసుకెళ్ళండి. గుడ్ల చూస్తున్నావు, పోరా.
ఇప్పుడు చెప్పు, ప్లాన్ ఏంటి?
ఇంకా మనుషులు కావాలి.
అసలు నీ ప్లాన్ ఏంట్రా అది ముందు చెప్పు. అంతమంది ఎందుకు?
వినోద్ జామీన్లో వెళ్ళిపోతాడు, వాడు మనతో కలవడు. ఎవడైతే బయటికి వెళ్ళలేడో వాడే మనకు సెట్ అవుతాడు.
మనం తప్పించుకోవడానికి మందంతా కావాలా?
మనకు వేరే దారి లేదు.
అన్నా, మాలుంది వేసుకుంటావా?
ఏయ్, ఉప్పు పట్రా.
అరే తెరవయ్యా, ఎంతసేపు బయట ఉండాలి? అబ్బా వచ్చేసామబ్బా. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ కొత్త వాళ్ళేనా?
చేసేది తప్పైనా దాన్ని కరెక్ట్గా చేయాలి.
అన్నా నమస్కారం, వచ్చేసాను.
వీడి పేరు మధు.
చాలు చాలు పదవయ్యా.
ఉండవయ్యా,
జైల్లో ఏది ఎక్కడుందో ఇంచించు తెలుసు. కళ్ళ ముందే మాయ చేస్తాడు. ఫ్రాడ్ నా కొడుకు.
అన్నా బెయిల్ ఇచ్చేసారన్నా, వెళ్ళొస్తా.
వెళ్ళు, మళ్ళీ రాకు.
సరే అన్నా.
సంఖ్యలు చిన్నవి అయ్యా.
ఏ మధు, తిరిగి రానని చెప్పావు, ఒక నెల లోపలనే వచ్చావు.
ఎక్కడా ఏం చేయమంటారు చెప్పండి? లైఫ్లో సెటిల్ అవుదామని ఇవ్వండి. దొంగతనం చేద్దామని వెళితే అక్కడ అంతకుముందే ఎవడో ఇద్దరిని చంపేసి వెళ్ళిపోయాడు. వాడిని వదిలేసి నన్ను పట్టుకున్నారు. తీసుకోండి.
ఏదో పెద్ద ఘనకార్యం చేసి ప్రమోషన్ తీసుకున్నావు.
ఘనకార్యం చేసింది ఎవడో, సన్మానమే నాకు. మీరొకరు.
మధు,
అదే సంతకం పెట్టానుగా.
సంచి.
ఓ, అందులో ఏమీ ఉండదని ఇచ్చేస్తున్నారా?
ఏమన్నావు?
మర్చిపోతే గుర్తు చేశారంటున్నాను. ఎన్నిసార్లు వచ్చినా గోళ్లకు సున్నాలు వేయడం లేదు. మనం దీన్ని దొరన్నా, మిమ్మల్ని ఈ సెల్లోనే వేశారా? అయితే నన్ను కూడా ఈ సెల్లోనే వేయండి.
ఏయ్, నీ నెంబర్ 11.
9వ నంబర్ నాకు అచ్చుచ్చిన సెల్, నన్ను కూడా ఇందులోనే వేయండి ప్లీజ్.
ఏయ్, మాట్లాడకుండా పదరా.
ఒక్క నిమిషం. ఏంట్రా కొట్టానంటేనా? బీడీ కావాలా? అడగొచ్చుగా. ఇదిగో కాల్చు. అవునవును, ఇలా చూడు, ఒక బీడీకి బీడీ కట్టే తీసుకున్నాను, చేసుకుపోకూడదు.
ఏయ్, తొందరగా రా.
అన్న, నా బీడి కట్టు. నా బీడి, నా బీడి
పోరా.
ఇవ్వకపోతే ఈ జన్మలో నువ్వు జైలు నుంచి బయటికి వెళ్ళలేవురా.
మనకు సెట్ అయ్యే మనిషి.
లైట్గా కట్ చేస్తేనే తెగిందే. నేరస్తుడికి బ్లేడ్ ఇచ్చారంటే జైలు ఏ పరిస్థితిలో ఉందో చూడండి.
బ్లేడ్ ఇస్తారా?
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఏదైనా తిని రావాలి.
హలో,
ఎస్,
ఇక్కడి నుంచి తప్పించుకుందామా?
తప్పించుకుందామా? పోలీసులు వింటే నా ప్రాణం తీస్తారు. తమ్ముడు, ఆ బ్లేడ్ ఇటివు. నేను షేవింగ్ చేసుకోవాలి, ఆ బ్లేడ్ ఇటివు. ఎవరా చేయి కోసుకుంటావు. ఆహా అన్నా, వీడేమంటున్నాడో తెలుసా? ఇక్కడి నుంచి తప్పించుకుందామా అంటున్నాడు. ఏంటన్నా మౌనంగా ఉన్నావు అంటే నీకు అన్నీ తెలుసా? ఇలా చూడు, బచ్చాగాడి మాట వినకు. బచ్చాగాడి మాట వింటే మనం రిస్కుల్లో పడతాం. తప్పు చేసినప్పుడు దొరికిపోతే సమస్య లేదు, తప్పించుకునేటప్పుడు దొరికిపోయామనుకో ఈ గుమ్మానికి కట్టేసి తోలు వలిచేస్తారు. జాగ్రత్త.
మధు, నీ దగ్గర వేరే ఐడియా ఉందా?
అంత బుర్ర ఉంటే నేనెందుకు జైలుకు వస్తాను? లేదు, వాడు చెప్పినట్టు చేద్దాం. తమ్ముడు చెప్పినట్టు వింటే రిస్క్ ఉండదు. ఏం చేయాలనుకుంటున్నాడో ఏంటో.
బ్లేడు.
ఇదిగో తమ్ముడు, ప్లాన్ని బ్లేడ్తో మొదలుపెట్టు.
నీ ప్లాన్కి గడ్డపార, గుణపం ఇలాంటివి ఏమైనా కావాలా?
అలాంటివేవి ఇప్పుడు సూపర్ రూమ్లో ఫ్లోర్ మ్యాప్ ఉంది కదా.
అవును,
అది కావాలి.
ఏంట్రా కిచెన్లోకి వెళ్ళి 2 చికెన్ పీసులు తెమ్మని చెప్పినట్టు చెప్పావు? అది జైలర్ ఆఫీసరా, చాలా రిస్క్.
బయటికి వెళ్ళాలి కదా.
అవును, వీడి ప్లాన్ చూస్తే నన్ను పర్మనెంట్గా ఇక్కడే ఉంచేసేలా ఉన్నాడే.
మళ్ళీ తీసుకురా.
సార్, ఆ కాంట్రాక్టర్ని చంపిన బెంగాలీని మన జైలుకే తీసుకొచ్చారు.
ఎక్కడయ్యా వాడు?
అటు చూడండి, గంభీరంగా సంతకం పెడుతున్నాడు.
ఏరా, నీకు బతకడానికి పనిస్తే పొడి చేస్తావరా? బయట నుంచి వచ్చిన ఎదవా. పట్టుకోయండి.
పోలీసు మీద చేస్తావా? కాంట్రాక్టర్ కొట్టినంత మాత్రం పెద్ద పొడిగి వాళ్ళు. నీ అబ్బా ఎవరితో
సార్ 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 వదిలేండి సార్. రేపు వాడిని కోర్టులో హాజరుపడతారు సార్, దెబ్బలు చచ్చిపోతాడు. ఏయ్ లేవరా, లే. ఏయ్ పదరా.
ఏంట్రా ఉరిమి చూస్తున్నావు?
మీరు ఊరుకోండి సార్.
పగిలిపోద్ది.
సార్నే కొరకొర చూస్తావా? పో, నడు, నడవయ్యా, నడు.
ఎరా పోజులు వస్తూ నిలబడ్డారంటే పడుకోండి.
సార్ సార్,
ఏంట్రా?
మీరు గోర్లు కత్తిరించుకోవడానికి ఇచ్చిన బ్లేడ్తో ఆ బెంగాలీ వాడిని వేస్తారంట సార్. పొద్దున మీరు కొట్టారు కదా, ఈరోజు నైట్ వాడిని బ్లేడ్తో కోసేస్తారంట సార్. మీ మీద పగ తీర్చుకోవడానికి చేస్తున్న ప్లాన్లా ఉంది సార్. రేపు కోర్టు కూడా తీసుకొని వెళ్తున్నారు. మీకే సమస్య సార్. సార్, సైలెంట్గా నా సెల్కి మార్చేయండి, నేను చూసుకుంటాను.
ఏ బెంగాలీ ఓడు అనాదా అడిగే నాది లేదు. ఎవరేమైపోతే మనకెందుకురా?
ఏయ్ పని చూసుకో. నిన్ను నమ్మారు కాబట్టి వాడిని ఇక్కడ పెడుతున్నా. ఏదైనా గీత పడిందా కొడుకల్లారా మీ ఇద్దరిని పాతరేస్తా. వెళ్ళి పడుకోండి.
లోపలికెళ్ళు.
ఏదో ఒక రాగం.
వస్తున్నారా? చూద్దాం. త్రిమూర్తులా? రండి రండి రండ్రా. ఏం చేస్తున్నారా మీరు? బొచ్చు పీక్కోండి. లేదు కానీ మిగతాలకి చంపేందుకు అడిగాడు ఎవడో. మిమ్మల్ని కడుపులో గుద్దుతావిట్రా, నోట్లో గుద్దుతాను నిన్ను.
ఆవిడే ఆపండి. ఏయ్, ఆపు. ఏయ్, వదలు. వదలు, వదలు. ఏయ్, ఎందుకే కొట్టుకుంటున్నారు?
సార్, వాళ్ళే సార్.
ఏయ్, ఏయ్, రావయ్యా, సార్ దగ్గరికి వెళ్దాం. ఏయ్, వాడిని కూడా తీసుకురా. పదవయ్యా.
జైలర్ దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏంటయ్యా చేస్తున్నావు? పద, తీసుకురండి అయ్యా.
సార్, కొత్త పని సార్, వదలండి, చిరిగిపోద్ది.
రండి. సార్, సార్, వీళ్ళు ముగ్గురు సెల్లో గొడవ పడి కొట్టుకున్నారు సార్.
ఏంట్రా కొవ్వా?
నాకా అది వాళ్ళని అడగండి సార్. మీకు తెలియదేమీ లేదు. ఈ జైలు నాకు పుట్టిల్లు లాంటిది. అప్పుడప్పుడు వచ్చి వెళుతుంటాను. కానీ ఈసారి వెళ్ళేటప్పుడు ప్రాణాలతో వెళతారో లేక శవంగా వెళతారో నాకు తెలియట్లేదు సార్. దయచేసి నన్ను వేరే సెలకు మార్చేయండి సార్. నూనె రాసి మరి కొడుతున్నారు సార్.
వచ్చి ఒళ్ళో కూర్చోయే.
అదంతా బాగోదేమో సార్.
ఏయ్, ఏం జరిగిందో సార్తో నిజం చెప్పండి.
సార్, మేము ఎలాంటి తప్పు చేయలేదు సార్. మేమిద్దరం నూనె రాసుకుంటుంటే వీడే సార్ అనవసరంగా వచ్చి గొడవ పడ్డాడు.
చూసారు సార్, మీ ముందే వీడు చంపుతానంటున్నాడు. అయినా వీడు నూనె రాసుకు.